మోసుకుంటూ వెళ్ళిపోతున్నాడండి మహనీయుడు. మహనీయుడు కొరడా దెబ్బలు సరిపోలేదు, సిలువ సరిపోలేదు. ఏమండి, కిలోమీటర్న్నారండి యెరూషలేము వీధులు గుంటా కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. పైగా సిలువ మోసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కొండ ఎక్కాలి ఇప్పుడు. ఏమండి, ఈ బరువాటి అయినా చిన్న బరువు ఉన్న ఒక పది కేజీలు బరువు ఉన్న వస్తువుని ఎత్తైన ప్రదేశంలో తీసుకెళ్తే ఏమవుతుంది తెలుసా? భూమి గురుత్వాకర్షణకు లోనై పది కేజీలున్న బరువున్న ఒక వస్తువు ఇరవై కేజీలు అయిపోద్ది. అక్కడ ఉండే కొలది పెరిగిపోతుంది బరువు. ఇప్పుడు చెప్పండి, చిక్ ఆ మ్రాను బరువు పెరుగుతుందా తరుగుతుందా? ఉండే కొలది పెరిగిపోతుంది ప్రేమైన వాళ్ళారా, ఉండే కొలది పెరిగిపోతుంది. ఇదంతా చూసిన దేవుడు ఎందుకు ఊరుకున్నాడో తెలుసా? మనలను ఎంతో ప్రేమించాడు. ఇప్పుడు చెప్పండి, క్రీస్తు పైన ప్రేమ పెంచుకున్నాడా, మన పైన ప్రేమ పెంచుకున్నాడా దేవుడు? చెప్పండి ఎక్కువ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, యేసుని ప్రేమించాడు, మనుషులందరినీ ఎంతో ప్రేమించాడు. ప్రేమైన వాళ్ళ బా, ఏమి ప్రేమ అండి అది, ఏమి వెలకట్టగలవు చెప్పండి? తన కుమారుణ్ణి బలి చేశాడు. ఆయన నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమైంది. ఎందుకో తెలుసా? నీ మీద నా మీద ప్రేమ, నీ మీద నా మీద ఎంతో ప్రేమను పెంచుకున్నాడు. నైనా మోసే సిలువ ఓకే, కుట్టించుకో కుట్టించుకో. ఎందుకో తెలుసా అండి? ఎందుకో తెలుసా? ఏమండి, గొర్రె అండి, మనం చాలామంది